నాణ్యమైన వైద్యానికి నమ్మకంగా నిలుస్తున్న Guntur శ్రీ హాస్పిటల్స్ రీజనరేటివ్ మెడిసిన్ విభాగాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అతిథిగా హాజరై శనివారం ఈ విభాగాన్ని ప్రారంభించి వైద్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందులో భాగంగా cardiologist doctor Narayana Reddy, regenerative science specialist doctor Vijay Rajesh మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఎప్పటికప్పుడు నూతన విభాగాలను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నామని, ఇందులో భాగంగానే రీజనరేటివ్ మెడిసిన్ విభాగాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు.
16 అందుకని we didn't face.
Rajesh introduction చేసుకోండి.
To newer cells and tissues where it replaces the damaged cells.
Damage.
Yeah, we are.
Like blood నుంచి ప్లేట్లెట్స్ సపరేట్ చేసినట్టు.
సపరేట్ చేసినట్టు.
So like that.
So heart అనుకోండి మేడం, డ్యామేజ్ అయ్యి లాస్ట్ స్టేజ్ వస్తుంది. ఈరోజు మన శ్రీ హాస్పిటల్ నందు మన ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు అయినటువంటి విడదల రజనీ గారు కొత్త డిపార్ట్మెంట్ అంటే రీజనరేటివ్ మెడిసిన్ అంటే that means stem cell therapy అనేటటువంటి డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. అసలు స్టెమ్ సెల్స్ అంటే ఏమిటి, అది దాని యొక్క ఉపయోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా మేడం గారికి వివరించడం జరిగింది. ఇది ఒక రకమైనటటువంటి ఇన్నోవేటివ్ మెడికల్ థెరపీ. అంటే మనకి సాధారణంగా ఎక్కడైనా గాయం తగిలినప్పుడు కానీ లేదా దానంతట అదే మానిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందువలన అంటే అక్కడ ఉన్నటువంటి నార్మల్గా ఉండేటటువంటి స్టెమ్ సెల్స్ వలన రీజనరేటివ్ కావడం వల్ల జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మన బాడీలో కూడా ఎక్కడైనాటువంటి ప్రాబ్లం, లివర్లో ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ లేదా గుండెకు సంబంధించినటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ కొంతవరకు జరిగేటటువంటి డ్యామేజ్ని దానంతట అదే రిపేర్ చేసుకోగలదు. కాకపోతే ఎక్స్టెన్సివ్గా జరిగేటటువంటి డ్యామేజ్ని మన బాడీ రిపేర్ చేయకపోవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మనము స్టెమ్ సెల్స్ ద్వారా అంటే చాలా రకమైనటువంటి స్టెమ్ సెల్స్ అవైలబుల్గా ఉన్నాయి. కామన్గా మన హాస్పిటల్ నందు, శ్రీ హాస్పిటల్ నందు ఆటోలోగస్ స్టెమ్ సెల్స్ అంటే మన పేషెంట్ యొక్క బోన్ మ్యారో నుంచి ఈ స్టెమ్ సెల్స్ని హార్వెస్ట్ చేసి దాన్ని సపరేట్ చేసి మరలా అది ఎక్కడైతే డ్యామేజ్ ఉంటుందో, అంటే సపోజ్ గుండెకు సంబంధించినటువంటి కండరాల్లో ప్రాబ్లం ఉన్నట్లయితే గుండె కండరాల్లో ఇంజెక్షన్ ఇచ్చినట్లయితే దానంతట అదే రిపేర్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా లివర్కు సంబంధించిన ప్రాబ్లంలో కానీ, అంతేకాకుండా ఏదైనాటువంటి దెబ్బ తగిలి స్పైనల్ కార్డ్ ఇంజురీస్ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ స్టెమ్ సెల్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆటిజం అంటే హైపర్ యాక్టివ్ చైల్డ్ ఉంటుంటారు కొంతమంది, ఇటువంటి వాళ్ళు కూడా ఈ స్టెమ్ సెల్స్ అనేవి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాకుండా కొన్ని మాననటువంటి పుండ్లు అంటే అల్సర్స్ ఉన్నప్పుడు కానీ, లేదా బర్న్ ఇంజురీస్ ఉన్నప్పుడు కానీ, లేదా వేరే ఏ రకమైనటువంటి ఇంజురీస్ ఉన్నప్పుడు కూడా ఈ స్టెమ్ సెల్స్ ఇచ్చినట్లయితే దానివల్ల చాలా రకమైన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అదేవిధంగా ఉండేటటువంటి టిష్యూ ఫామ్ కావటానికి ఆస్కారం ఉంటుంది. అందువలన ఇది మన Guntur నగర ప్రజలకు కానీ లేదా ఈ స్టేట్ మొత్తానికి కూడా మేమందరం తీసుకొని రావటానికి ఎంతో కృషి చేసి ఈరోజు మన హెల్త్ మినిస్టర్ గారు అయినటువంటి రజనీ గారి చేత మనకి ఈ డిపార్ట్మెంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
నేను పిహెచ్డి చేశాను బయోటెక్నాలజీలో, higher doctorate, doctor of sciences medical biotechnology and stem cell biology అనేది నా స్పెషలైజేషన్. సో ఈరోజు మన honourable health minister of AndhraPradesh Shrimati Vidadala Rajini గారు వచ్చి ఇక్కడ రీజనరేటివ్ మెడిసిన్ డిపార్ట్మెంట్ ఓపెన్ చేయటం జరిగింది. సో ఏంటంటే కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులకి ఏంటంటే మెడికేషన్ అనేది పనిచేయనప్పుడు, సర్జరీ అనేది లేనప్పుడు ఏంటంటే ఇలాంటి స్టెమ్ సెల్ థెరపీ చేసుకుంటే ఈ యొక్క స్టెమ్ సెల్స్ వల్ల ఏంటంటేనండి పాడైనటువంటి సెల్ అనేది రిపేర్ జరుగుతుంది, రీజనరేట్ అంటే కొత్త కణాలుగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఏంటంటే ఈ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ వల్ల ఏంటంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. It's not an invasive procedure, చాలా మినిమలీ ఇన్వేజివ్ ప్రొసీజర్. అది క్లినీషియన్ చేస్తారు. యాక్చువల్లీ నా రోల్ ఏంటంటే స్టెమ్ సెల్స్ రిట్రైవ్ చేయటం నా రోల్ అండి. ఒక హెక్టిక్ ప్రాసెస్ అది మాత్రం. సో ఏంటంటే I have done my PhD and higher doctorate, doctor of sciences in medical biotechnology. So నాకేంటంటే I was trained in all these because my specialization ఈ స్టెమ్ సెల్ బయాలజీ. సో ఏంటంటే మన AndhraPradesh ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి నేను ఇక్కడ ఏంటంటే సో రావటం జరిగింది.